లెక్క కాకమ్మ కబుర్లు అవన్నీ ఏం లేదు. ఇప్పుడైతే వాస్తవానికి యువకులు పిల్లలందరూ, యూత్ పిల్లలందరూ అవేర్నెస్ వచ్చింది, బాగా ఆలోచిస్తుర్రు. మంచేది చెడేది ఏంటి ఎట్లా ఏం ప్రతి కొద్దిగా మారండి, ఆలోచించుర్రి. నిజంగా ఇది అంతా వాస్తవమా కాదా ఆలోచించుర్రి. బెదిరిత్తుర్రట ఏదో ఇగో ఈసారి బ్యాలెట్ పేపర్ ఉంటుంది, అని లేటు పెడతారో ఓటు తెలుసు నాకు, మీ సంగతి చెప్తా, మీ పింఛన్ ఇలా జాగిరైనట్టు వీళ్ళు ఇంట్లోకే ఇస్తున్నట్టు పింఛన్ తీసేస్తారట. పక్కా చెప్తున్నా, పక్కా చెప్తున్నా, గంతమంది నేను లీడర్కి ఎదిగినా సిఐతో మీరు చూసిరు కదా, ఎప్పటికైనా వాళ్ళతో మాట్లాడుతున్నా లేదా వేస్తున్నాం. దయచేసి ఆశీర్వదించుర్రి, ఊకే మోసపోకురి. దండం పెట్టి మిమ్మల్ని వేడుకుంటున్నా, సేవ చేసుకుంటా ఒక్క అవకాశం ఇయ్యిరి తల్లి, ఒక్క అవకాశం ఇస్తారా ఇయ్యరా? నిజంగానా? నమ్మన్నా? ఆశీస్సులు ఉంటాయా నాకు? సేవ చేసుకునే భాగ్యం కల్పిస్తారా ఖచ్చితంగానా? ఒక్కసారి గోపన్న, నిజమా? ఆశీర్వాదం ఇచ్చేటోళ్ళు ఒక్కసారి గిట్ల పెట్టుర్రు చేతులు, గిట్ల ఆశీర్వాదం, నేను గిట్ల మొక్కుతా తల్లి. ఆశీర్వాదం పెద్దలు అందరూ, ఎందుకంటే ఒక్కొక్కరి కాళ్ళు మొక్కలేను కదా, మా తెల్లని మా తల్లులు పెద్దవాళ్ళు చిన్న వాళ్ళందరూ రావు, అందరు చేతులే అత్తలేవు, ఎవరికి ఆశీర్వాదానికి కూడా చేతులు అత్తలేవు. అరే చేతులు అత్తలేవు రా, చూస్తా కదా వీడియో తీస్తుండు, ఎవరెవరు చేతులు రాలేదో ఎవరెవరు చేతులు రాలేదో నేను చూసుకుంటా వీడియోలో. తల్లి ఖచ్చితంగా పని చేస్తామ్మా, నేను మీకు పని చేసుకుంటా, మీ రుణంలో ఉంటా. రుణం ఎందుకంటే నా నేను పుట్టి పెరిగిన ఈ గడ్డ రుణం తీర్చుకుంటా. ఒక్కసారి సేవ చేసుకునే భాగ్యం కోసం వెయిట్ చేస్తున్న ఇన్ని సంవత్సరాల నుండి నా ప్రజలకు సేవ చేసుకునే, నా తల్లులకు, నా చెల్లెళ్ళకు, నా అన్నలకు, నా తండ్రులకు సేవ చేసుకునే అవకాశం కోసం వెయిట్ చేస్తున్నా. ఒక్కసారి ఆశీర్వదించరు తల్లి, అవకాశం కల్పించరు తల్లి. నేను బెదిరియగలుగుతా, కొట్లాడగలుగుతా, బతిలాడగలుగుతా మీలాటోళ్ళను కాదా? తల్లులు కదా, మంచికి చెడుకి. ఇప్పుడు మీరు ఆలోచించుర్రి, రెండు వందల రూపాయలకు పోగొట్టే పొద్దున దింపుకున్నారు, జ్వరం వచ్చిన వాళ్ళని చూడకుండా పాపం అనిపించింది నాకే. అవసరమా తల్లి? ఎందుకు నేను మీ గురించి ఆలోచించు, నాలుగు ముచ్చట్లు ఒక గంట సేపు మాట్లాడుకొని చక్కగా ఇంటికి పోయి మంచిగా ప్రశాంతంగా మీ బీడీలు మీరు దాల్చుకోరు, మీ కొట్లు మీరు కొట్టుకోర్రు అని చెప్తున్నా. అంటే నేను మీ కష్టాల్లో మీ బాధల్లో బాధ్యతనై, మీ కష్టాల్లో తోడై, మీ ఆశీర్వాదం కోసం మీ మంచి చెడు గురించి ఆలోచించి మీకోసం వస్తున్నా కదా తల్లి.
ఆలోచిస్తున్నానా లేదా? నేను కూడా దింపరాదా నాకు? ఆ కొన నుండి ఆ కొనకు ఉందవ్వ కిలోమీటర్ దూరం. ఇక్కడ కూకోవడానికే ఒక కాళ్ళు అటు ఇటు ఇటు అటు అటు వచ్చి మంచిగా టెంట్ కింద కూకుండి, మంచిగా నాలుగు గ్లాసుల నీళ్ళు తాగి హ్యాపీగా పోయి ఇంటికాడ కూకుంటే అయిపోద్ది కదా తల్లి. ఏమొచ్చిన గోస? ఊరు ఊరంతా వడకట్టు వడకట్టు అంత ఇంటే కూకున్నాక ఇక ఎవరు పోయి ఓట్లు అడుగుతారట వాళ్ళు? మీరే చెప్పరు, నాకు తెలుసు. ఇగో అందరు ఈడ కూకున్నాక వీళ్ళని ఎడికి దింపాలనే ఉద్దేశంతో ఇడికి పంపించారు. ఇది కరెక్టా కాదా? ఏ ఇంట్లోకైనా కొల్లాలే తాళాలే ఉంటుంది, అవునా కదా? ముసలోళ్ళ కాడికి పొలగాళ్ళ దాకా అందరు వచ్చి ఇంట్లో కూకున్నాక ఇక ఎవరిని అడుగుతారు? ఓట్లు ఎవరిని అడుగుతారు? ఫస్ట్ అందరికి నీళ్ళు ఇయ్యరు ఒకసారి, మాటలు ఆపుదాం. ఫస్ట్ నీళ్ళు తాగరా, తొందరగా స్పీడ్గా.